నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సిఐటియు నేతన్నల పట్ల నిర్లక్ష్య వైఖరి, నేతన్నలతో చెలగాటమా, నేతన్నలతో చెలగాటమా? పోరాడదాం నేతన్నల సమస్యలు పరిష్కరించేంత వరకు. నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య మానాలను కాపాడే వస్త్రాన్ని నేసేటువంటి నేతన్నల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ, మరి ఏదైతే నేతన్నల ఉపాధి కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి చీరల ఆర్డర్కు సంబంధించి ఇక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన వైపని కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని, అదేవిధంగా ఇక్కడ 10% యారన్ సబ్సిడీ కార్మికులకు రావాల్సింది వెంటనే విడుదల చేయాలని, పాలిస్టర్ వస్త్రానికి కూలీ తగ్గించకుండా ఇవ్వాలని, వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈ రోజు CITU powerloom workers union, warpin workers union, వైపన్ workers union ఆ కమిటీల ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు సమ్మె మొదటి రోజులో భాగంగా సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ పనిచేస్తున్న నేతలందరూ కూడా నేతన్న ముందు రోడ్డెక్కి నిరసన కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే, మరి గత ప్రభుత్వం సిరిసిల్ల నేతన్నల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇక్కడ నేతన్న సమస్యలు పట్టించుకోలేదని చెప్పి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చి మరి అధికారంలోకి వచ్చింది. మరి ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చీరల ఆర్డర్ని ఇచ్చి మరి కార్మికుల కూలీని ఇప్పటి వరకు నిర్ణయించకుండా కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేము ఈ సందర్భంగా ఈ రోజు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సిరిసిల్లాకు వస్తున్నారు. ఇప్పటికైనా మంత్రి గారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కావచ్చు, ప్రభుత్వంతో మాట్లాడి ఏ ప్రభుత్వ ఆర్డర్ చీరల వస్త్రానికి కార్మికుల కూలీ మెరుగైన వేతనాలు వచ్చే విధంగా నిర్ణయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి అనేక సమస్యలతో సతమతం అవుతూ గత 15 నెలల కాలంగా సరైన ఉపాధి లేక 15 మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ఆత్మహత్య జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కార్మికులు ఉన్నటువంటి యారన్ సబ్సిడీ కావచ్చు, శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకం కావచ్చు, ఇతర అన్ని సమస్యలను కూడా చర్చించి సమస్యలను పరిష్కరించాలి. ఇక్కడ చూస్తూ ఉంటే ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్స్ సంఘాలు ప్రతినిధులతో మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం ప్రతిసారి సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ బాధలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క రోజు కూడా మరి కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి మరి కార్మికుల సమస్యలను తెలుసుకునే దిశగా ప్రభుత్వము అధికారులు పనిచేయడం లేదు. ఇప్పటికైనా ఆ విధానాలను మానుకొని మరి కార్మికుల సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక ఈ సమ్మె, ఈ డిమాండ్లు నెరవేరేంత వరకు కూడా కొనసాగుతుంది. ఈ సమ్మెను, ఆందోళనను తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ కార్మికులు, వైపని కార్మికులు అందరూ కలిసి మరి ప్రభుత్వం అందిస్తున్నటువంటి మహిళా పొదుపు సంఘాలకు సంబంధించిన చీరల కూలీ వాళ్లకు సంబంధించింది నిర్ణయించాలని, మరి గతంలో బతుకమ్మ చీరలకు ఏ విధంగా అయితే కూలీ పవర్లూమ్ కార్మికులు 5 రూపాయల 25 పైసలు ఉంది, అట్లాగే 1 రూపాయి 42 పైసలు యారన్ సబ్సిడీ ఆ బతుకమ్మ చీరలు వస్తుండే కార్మికులకు, అదేవిధంగా వైపని వార్పిన్ కార్మికులు అదే మాదిరిగా వస్తూ ఉండే. మరి ఆ లెక్కన మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చే చీరలకు సంబంధించిన కూలీ ఇంతవరకు నిర్ణయించలేదు. మరి అందు గురించి అట్లాగే ఇక్కడ యజమానులు పాలిస్టర్ కూలికి సంబంధించిన సంవత్సరాల కూలీ దించి ఇవ్వడం జరుగుతుంది. ఆ కూలీ కూడా అగ్రిమెంట్ ఒప్పందం ప్రకారం ఇవ్వాలని, అట్లాగే యారన్ సబ్సిడీ 2023కు సంబంధించి రావాల్సి ఉంది. వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్లతోటి ఈ రోజు నుంచి ఈ పవర్లూమ్ అనుబంధ రంగాలన్నీ కలిసి మొత్తం పెద్ద ఎత్తున సమ్మెలోకి వెళ్లడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ సమ్మె ఎక్కువ కాలం కొనసాగించకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ జోక్యం చేసుకుని వెంటనే సమావేశం ఏర్పాటు చేసి వీళ్ళ సమస్యలు, వీళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ఇప్పుడు మేము కోరుతా ఉన్నాం. మరి ఇప్పటికే మేము చెప్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఇంతకాలం మరి ఎన్నిసార్లు సమావేశం పెట్టినా కానీ అధికారులు, మరి ప్రజాప్రతినిధులు, యజమానులు మాత్రమే సమావేశం పెట్టి వాళ్ళ సమస్యల గురించి దృష్టి పెట్టి తప్పించి మరి ఇక్కడ కార్మికుల సమస్యలు ఏమి దృష్టి పెట్టలేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు యజమానుల పక్షాన ఉంటారా, మరి కార్మికుల పక్షాన ఉంటారా, మరి తెలుసుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. కాబట్టి వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ సమ్మెలో భాగంగా రేపు మరి పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్దకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి పవర్లూమ్ కార్మికులందరికీ విజ్ఞప్తి, మరి మన గురించి జరిగే సమ్మెలో ఈ కూలీ అగ్రిమెంట్ జరిగేదాకా, బతుకమ్మ ఏదైతే ప్రభుత్వ చీరలకు సంబంధించిన కూలీ నిర్ణయించేదాకా, మన పాలిస్టర్ కూలీ పెరిగేదాకా, వార్పిన్ కార్మికుల, వైపన్ కార్మికుల కూలీ నిర్ణయించేదాకా ఈ సమ్మె కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రోజు పొద్దుగాల ఉదయం 9 గంటల వరకే బీవై నగర్ సిఐటి కార్యాలయం వద్ద అందరూ రావాలి. ఎవరు కూడా సాంజా నడపద్దు, వార్పిన్ వేయద్దు, వైపని చేయొద్దు. కాబట్టి ఈ రోజు మొదటి రోజు కాబట్టి మరి దేశోతీరంలో కొంతమంది నడిచినా కానీ నడిపినా కానీ రేపటి సంది ఎవరు నడపద్దని పెద్ద ఎత్తున సమ్మెలో ఉండాలని, ఈ సమ్మెకు ఆసాములు కూడా సహకరించాలని, ఎందుకంటే ఈ కూలి పెరిగితే అందరికీ న్యాయం జరుగుతుంది కాబట్టి మీరు కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.